పెరుగన్నం పులవకుండా ఉదయం కలిపింది మధ్యాహ్నం వరకు కమ్మగా ఉండే విధంగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ సమ్మర్లో మనకు వేడివేడిగా తినాలనిపించదు, చల్లగా తినాలనిపిస్తుంది కదా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. కర్ణాటకలో స్ప్రింగ్ సీజన్ మొదలైందంటే చూసారు కదా, పింక్ కలర్ కార్పెట్ పరిచినట్టుగా ఉంటుందండి. ఇక ఈ పూలతో చాలా బాగా కనిపిస్తుంది. చెట్లు ఆకులే కనపడవండి, మొత్తం పూలతో నిండిపోయి ఉంటుంది. చూసారు కదా, పింక్ కలర్లో చాలా బాగా అనిపిస్తుంది. మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీ అందరితో కూడా షేర్ చేద్దామనే ఉద్దేశంతో వీడియో అయితే షూట్ చేశాను. భలే బాగుంటుందండి. కర్ణాటకలో ఉండే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. చాలా ఆహ్లాదపరుస్తూ ఉంటాయండి. ఎక్కడ చూసినా ఇవే పూలు. చూసే కొద్దీ మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. వాతావరణం చూసారు కదా ఎంత బాగుందో. ఎండలు అయితే మండిపోతున్నాయండి. ఈ ఎండలకి మనము చల్ల చల్లగా పెరుగన్నము పులవకుండా, ఉదయం చేసి పెట్టుకున్న పెరుగన్నము పులవకుండా కమ్మగా ఉండాలంటే ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. మీరు చల్లన్నమైనా పర్వాలేదు, వేడన్నమైనా కొద్దిగా మెత్తగా ఉడికించి పూర్తిగా చల్లారబెట్టుకోవాలండి. కొద్దిగా పాలు కూడా మరిగించి పక్కన పెట్టుకోవాలి, అవి కూడా ఆరిపోవాలి. ముప్పావు కప్పు పెరుగు, కొద్దిగా ద్రాక్ష పండ్లు, అలాగే కొద్దిగా దానిమ్మ గింజలు తాలింపు వేసి పెట్టుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక్క ఎండుమిరపకాయ, పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా వేయించుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఉప్పు ఏమీ అవసరం లేదండి, మీకు నోటికి కమ్మగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా అన్నం అయితే మెత్తగా ఉడికించి చల్లారబెట్టేశాను. పాలు కూడా పూర్తిగా చల్లారబెట్టి పక్కన పెట్టేశానండి. అన్నము ఇలా గుంతగా ఉండే గరిటె తీసుకొని శుభ్రంగా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా చిక్కటి పాలు, ఆరబెట్టుకున్న పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత ముప్పావు కప్పు పెరుగు తీసి పెట్టాను కదండి, ఆ పెరుగు కూడా వేసేసి కలుపుకోవాలి. మనం పాలు వేసుకున్నాం కాబట్టి ఈ పెరుగు పాలు చక్కగా తోడుకొని మనకి గట్టిగా ఉంటుంది, అలాగే కమ్మగా కూడా ఉంటుందండి. పులుపు అనేది అస్సలు రాదు. మీరు ఉదయం కలిపి పెట్టుకొని ఎత్తుకెళ్ళినా కూడా ఆఫీసులకు కానీ స్కూళ్ళకు కూడా పిల్లలకి ఇచ్చి పంపించినా కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా మొత్తము మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనము పోపు వేసి పెట్టుకున్నాం కదండి, పోపు కూడా పూర్తిగా చల్లారిపోవాలి. ఇది కూడా కొద్దిగా వేసి మిక్స్ చేసుకుంటే మధ్య మధ్యలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు తగులుతూ భలే కమ్మగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత దానిమ్మ గింజలు వేసి కలుపుకోవాలి.
భలే బాగుంటుంది. మీకు అసలు పులుపు అనేదే రాదండి. దానిమ్మ గింజలు ఎక్కువగా కలపకుండా కొద్దిగా కలుపుకోవాలి. ద్రాక్ష పండ్లు కూడా నా దగ్గర పెద్ద ఉన్నాయి కాబట్టి వేసాను. చిన్న చిన్నగా ఉంటాయి కదండి, అవి వేస్తే బాగుంటుంది.
ఇలా వేసేసి
ఇవి కూడా చాలా బాగుంటాయండి. మనకు అసలు ఉప్పే అవసరం లేదండి, భలే కమ్మగా అనిపిస్తుంది.
మొత్తం మిక్స్ చేసుకోవడమేనండి.
ఈ ఎండలకి ఏది తినాలనిపించదండి. మజ్జిగ తాగాలి, పెరుగన్నం తినాలి, లేదంటే చద్దన్నం తిన్నా కూడా భలే బాగుంటుందండి.
చిన్న ద్రాక్షలు ఉన్నా కూడా వేసుకుంటే బాగుంటుందండి.
మా అమ్మమ్మ వాళ్ళ కాలంలో అయితే కూటి నీళ్ళని చేసేవాళ్ళండి.
ఈ విధంగా పెరుగన్నం అయితే కలుపుకోవాలండి. ఇది మధ్యాహ్నంకి మనం తినబోయే సమయానికి చక్కగా ఉంటుంది, రుచికరంగా కూడా ఉంటుంది.
పుల్ల నీళ్ళు కుండలో చేసేవాళ్ళు. రెండు రోజులు గంజి ఎత్తిపెట్టి అందులో పోసేవాళ్ళు. భలే కమ్మగా ఉండేది. పుల్ల పుల్లగా కొద్దిగా ఉప్పు వేసుకొని తాగితే అద్భుతంగా ఉండేది.
ఇప్పుడు ఇది బాక్స్లో వేసుకోవడమే.
పెరుగన్నం అయితే రెడీ అయిపోయిందండి. టిఫిన్ బాక్స్లో కట్టి ఆఫీస్కి వెళ్ళి తినేసేయచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.